బాలనాగమ్మకధ. శ్రీకాశీకి పడమటి దిక్కున మున్నూరామడల దూరాన చక్రపట్నం అనే రాజ్యమున్నది. ఆ రాజ్యానికి రాజు నవాంబోజరాజు. ఆయన భార్య పేరు లక్ష్మీదేవమ్మ. వాండ్లకు చాలా ఏళ్లకు సంతానం కలుగలేదు. పిల్లల కోసం లక్ష్మీదేవమ్మ నోయరాని నోములు నోచింది. పుట్టరాని పట్టరాని వ్రతాలు పట్టింది. ఆఖరుక ఆఖరున జటంగముని పర్వతం చేరుకుని ఆ ముని చెప్పినట్లు ఆ గుట్టకు ఈశాన్యం మూలన నాలుగు మద్ది చెట్లు నడుమ ఉన్న బాలమామిడి చెట్టు ఎక్కింది. ఎన్ని పండ్లు కోసుకుని తింటే అంతమంది పిల్లలు కలుగుతారని ఒడినిండా పండ్లు తెంపింది. కిందకు దిగంగానే ఏడు పండ్లే మిగిలినాయి. రెండోసారి కూడా సరిగా అట్లనే అయ్యింది. మూడోసారి మళ్ళా ఆ చెట్టు మీదకు ఎక్కింది. పండ్లు తెంపసాగింది. అప్పుడు పన్నెండు తలల నాగేంద్రుడు చెట్టు చుట్టూ చుట్టుకుని పడగలెత్తాడు. అప్పుడు లక్ష్మీదేవమ్మ గజగజ వణుక్కుంటా, ఎందుకొచ్చినావు స్వామి, నా ప్రాణాలు తీయటానికి వస్తివా? నా ప్రాణాలు కావాలంటే పిల్లలు పుట్టిన తొమ్మిది నెలలకు నిన్ను చేరుకుంటా అని చేతులు మొక్కింది. సరే, మాట నిలబెట్టుకో పో అన్నాడు నాగేంద్రుడు. చెట్టు దిగి చూసుకుంటే మళ్ళా లక్ష్మీదేవమ్మ ఒడిలో ఏడు పండ్లే ఉన్నాయి. ఏడు పండ్లు ఇంటికి తీసుకువచ్చి వాటిని ఆరగించింది. నెలలు నిండినాక ఒకటే కాన్పులు ఒకే కాన్పులో ఏడు మంది ఆడబిడ్డలకు జన్మనిచ్చింది. ఆ ఏడు మందికి సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, ఉత్తర కన్య, దక్షిణ కన్య, పగడాల సంగమ్మ, మునికన్య, బాలనాగమ్మ అని పేర్లు పెట్టుకుని అల్లారుముద్దుగా పెంచసాగింది. సరిగ్గా తొమ్మిది నెలలు పూర్తి కావస్తుండగానే పెనిమిటిని పిలిచి, రాజా, ఇచ్చ ఇచ్చిన మాట ప్రకారం నాగేంద్రుడు నన్ను తీసుకుని పోతాడు. పిల్లలకు తల్లివైనా తండ్రివైనా నీవే. కడుపులో పెట్టుకుని కాపాడుకో, మారుమనువు చేసుకోకు. నా పిల్లలు బతుకు ఆగమైపోతుంది అని చెప్పింది. అన్నట్లుగానే తొమ్మిదో నెల అయిపోగానే నాగేంద్రుడు ఆమెను కాటేశాడు. నవాంబోజరాజు కూడా భార్యకిచ్చిన మాట మర్చిపోకుండా పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నాడు. పగలు రాత్రి వాళ్లతోనే గడుపుతున్నాడు. రాజ్యము రాచరికం మర్చిపోయాడు. అప్పుడు మంత్రులు, ప్రధానులు, బంధువులు, బలగము అంతా కలిసి ఆయనకు నచ్చచెప్పి మాణిక్యాల దేవితో మళ్ళీ పెళ్లి చేశారు.
అయినా గాని రాజు పిల్లలతోనే ఎక్కువ కాలం ఎల్లదీస్తున్నాడు. ఇది ఇట్లుండగా ఢిల్లీ పాదుషా నుంచి నవాంబోజరాజుకు జమాబందీ లెక్కలు చూడటానికి రావలసిందిగా తాకీదొచ్చింది. ఇదే మంచి సమయమని మాణిక్యాలదేవి పిల్లలను నా కంటి పాపల్లాగా చూసుకుంటాను, నీకేం భయం లేదు, పోయి రమ్మని చిలుక పలుకులు పలికింది. తప్పనిసరి ఆమెకు పిల్లలకు నచ్చచెప్పి ఢిల్లీకి పోయాడు రాజు. ఈ పిల్లలు బతికున్నంతకాలం రాజు నన్ను కన్నెత్తి చూసేటట్లు లేడని మాణిక్యాలదేవి వాళ్ళని కన్నమ్మ కష్టాలు పెట్టింది. తిండి పెట్టకుండా, నీళ్లు పొయ్యకుండా విషం పెట్టి చీకటి చీకటింట్లో వేసింది. అప్పుడు లక్ష్మీదేవమ్మ ఆత్మ ఆ పిల్లలను కాపాడింది. ఇట్లా అయితే పని కాదని అడవిలో అడవిలా ఒక పాడుపడ్డ గుడిలో వేసి తాళమేసి ఏమెరుగనట్లు ఇంటికొచ్చింది. అక్కడ కూడా లక్ష్మీదేవమ్మ ఆ పిల్లలను కాపాడింది. ఢిల్లీలో ఉన్న భర్తకు కలలో కనిపించి సంగతంతా చెప్పింది. వెంటనే నవాంబోజరాజు పాదుషాకు మాట కన్నా మాటన్నా చెప్పకుండా రాజ్యానికి వచ్చాడు. మాణిక్యాలదేవిని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టి తన పిల్లల్ని ఇంటికి తెచ్చుకున్నాడు. ఎట్లయితే కాదని మాణిక్యాలదేవి మరుగుమందు పెట్టి భర్తను వశపరుచుకున్నది. ఆ మందు మాయతోని రాజు ఆమె చెప్పినట్లు ఆడసాగాడు. ఒకరోజు మాణిక్యాలదేవి ఆ పిల్లలను చంపే చంపేసేయమని అడవికి పంపించింది. కన్న బిడ్డలను చంపడానికి చేతులు రాక అడవిలో నిద్రపుచ్చి చెప్పకుండా ఇంటికొచ్చాడు నవాంబోజరాజు. ఆ అడవిలో దిక్కులేని పక్షుల తీరుగా తిరుగుతున్న పిల్లలను లక్ష్మీదేవమ్మ ఏదో రకంగా కాపాడుకోసాగింది. అదే సమయాన పానుగంటి రాజైన వద్దిరాజు వేటకు వచ్చి ఆ పిల్లల సంగతులన్నీ కనుక్కున్నాడు. వాళ్ళు తన అక్క బిడ్డలేని గ్రహించి తన రాజ్యానికి తీసుకుపోయి తన ఏడు మంది కొడుకులకి ఇచ్చి ఘనంగా పెండ్లి చేశాడు. ఆ విధంగా సూర్యవద్దిరాజుకు సూర్యనాగమ్మ, చంద్రవద్దిరాజుకు చంద్రనాగమ్మ, శరభవద్దిరాజుకు ఉత్తరకన్య, పాపపద్దిరాజుకు దక్షిణకన్య, కామవద్దిరాజుకు పగడాల సంగమ్మ, రామవద్దిరాజుకు మునికన్య, కార్యవద్దిరాజుకు బాలనాగమ్మ భార్యలయ్యారు.
ఇదిట్లా ఉండగా నవంభోజరాజు చెప్పకుండా పోయింది పోయాడని ఢిల్లీ పాదుషా కక్షగట్టి పన్నులు సరిగ్గా కట్టట్లేదని చక్రపట్నం రాజ్యాన్ని జప్తు చేసుకుని నవాంబోజరాజును ఎల్లగొట్టిండు. భార్యతో పాటు అడవుల పాలైన నవం నవాంబోజరాజు అడవిలో కట్టెలు కొట్టుకుని బతుకసాగాడు. ఒకరోజు కట్టెలమ్మ నీకే పానుగంటి పోతే బిడ్డలాయనకు బిడ్డలాయన గుర్తుపట్టి చేరదీశారు. భర్త ఎక్కడ పోయాడో తెలవక వెతికి వెతికి పిచ్చిదై ఎక్కడెక్కడో తిరుగుపట్టింది మాణిక్యాలదేవి. కొన్ని రోజులకు మరుగుమందు వికటించి నవం నవాంబోజరాజు కూడా కాలం చేశాడు.